నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా స్పష్టంగా అధికారమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది, ఆ దిశగా పావులు కదుపుతోంది. సో ఇప్పటికే ప్రస్తుత అధ్యక్ష సమయం గడువు అయిపోతున్నటువంటి నేపథ్యంలో నూతన అధ్యక్షుడిని త్వరలో ప్రకటించబోతుంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ చాలామంది రేసులో కీలకమైనటువంటి నేతలు ఉన్నప్పటికీ ప్రధానంగా ఈటల వైపే కొంత మొగ్గు చూపుతున్నట్టుగా మనకు స్పష్టంగా క్లారిటీ వస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా అయినటువంటి నేపథ్యంలో తెలంగాణ సెంటిమెంట్ను కొంత ఆ పార్టీ కట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను బీజేపీ ఓన్ చేసుకునే ఒక కార్యాచరణతో ముందుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. అంటే ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి నేతలని, మరోవైపు ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వాళ్ళని, ఆ తెలంగాణ ఉద్యమ సెంటిమెంట్ని బీజేపీ ఓన్ చేసుకునే ఒక వ్యూహంతో ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఒక్కసారి నేను ఈటల రాజేందర్ గారి వైపే ఎందుకు ఇవాళ బీజేపీ అధిష్టానం మొగ్గు చూపుతోంది అని చెప్తున్నానంటే, ఈటల రాజేందర్ గారికి పుష్కలంగా తెలంగాణ ఉద్యమం యొక్క చరిత్ర, ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక యోధుడులాగా ఇవాళ ఖచ్చితంగా అందరికీ తెలిసింది. ఆయన అంటే ఆయన పోరాట పటిమ, ఉద్యమంలో ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితులు అందరికీ తెలిసింది. ఒకసారి ఈటల రాజేందర్ గతంలో ఉద్యమం గురించి ఏ స్థాయిలో ఆయన తెలంగాణ ఉద్యమంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, వాస్తవానికి ఈటల రాజేందర్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇవాళ గతంలో ఆయన మంత్రిగా పనిచేసినటువంటి అనుభవంతో కానీ, లేదంటే ఈ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి నేత అయినప్పటికీ కూడా కొంత చాలా మందికి సుపరిచితం. ఆయన పేరైతే ఎవరికి కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరొక అంశం, కీలక అంశం ఏంటంటే, గతంలో ఎన్నికల కంటే ముందు కూడా ఆయన కొంత సీఎం రేస్లోకి బీసీ నినాదంతో వచ్చారు. అంటే వాస్తవానికి కూడా సీఎం జోనర్లోకి ఎంటర్ అయినటువంటి మొదటి వ్యక్తి, మొదటి బీసీ నాయకుడు అని కూడా చెప్పాలి. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ కూడా ముఖ్యమంత్రి అవ్వగలరు అనే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగారు. అంటే 80% బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి తెలంగాణలో ఆ వర్గాలకు బలమైనటువంటి నాయకుడు ఈటల రాజేందరే అని ఇవాళ బీసీ వర్గాలకు కూడా కొంత అండగా ఉంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇప్పుడు చాలా వరకు అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణలో తీసుకున్నా తొలిసారి బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థి అనే వాదన తెర మీదకి రావడానికి ఆయన కారకులయ్యారు. మరొక అంశం, తెలంగాణ ఉద్యమకారునిగా కూడా ఆయన అలుపెరగనటువంటి పోరాటం చేసినటువంటి పరిస్థితి. అసెంబ్లీ సాక్షిగా 3.5 కోట్ల ప్రజల గొంతుకగా కూడా ఆయన వినిపించారు. సో ఇప్పుడు తెలంగాణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు జరిగినటువంటి చర్చలో ఆనాడు అసెంబ్లీ ఫ్లోర్ లీడర్గా ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ ఇప్పటికీ కూడా చాలా వరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ యూట్యూబ్లో కానీ మారుమోగుతూ ఉంటుంది.
సో అది విన్న ఎవరు కూడా ఇవాళకి కూడా ఈటల స్పీచ్ని మర్చిపోలేరు. సో ఆ స్పీచ్ నా జీవితంలోనే అత్యంత ఒక మధుర జ్ఞాపకం అని ఈటల ఎప్పుడు కూడా తన ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉంటారు చాలా సందర్భాల్లో కూడా. ఇక చాలు నా జీవితం ధన్యమైంది అనేది కూడా ఆయన అంటూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఆ స్పీచ్ ఒకటని స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు తెలంగాణ ప్రజల గోసను, కష్టాలను, నష్టాలను గొంతెత్తి నిండు అసెంబ్లీ సాక్షిగా వినిపించినటువంటి నాయకుడు ఈటల రాజేందర్. సో మరొకటి ఏంటంటే ఆ స్పీచ్ విన్నటువంటి ఒక ప్రొఫెసర్ మా తెలంగాణ పోరడు ఇంత గొప్పగా మాట్లాడతారా అని కూడా టీవీ ముందు నిలబడి సెల్యూట్ చేశాను అని కూడా చెప్తే అది విని అంతకంటే ఇంకేం కావాలి అని కూడా ఆయన ఎన్నో మీటింగ్స్లో చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇక ఉద్యమంలో ప్లానింగ్ పార్టీ పెద్దదైతే, అంటే సుప్రీంగా ఉన్నటువంటి ఆనాడు KCR అయితే అమలు చేసిందంతా ఈటల రాజేందర్. అయితే తెలంగాణలో ఉద్యమంలో ఏ కార్యక్రమమైనా విజయవంతంగా నిర్వహించినటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది కరీంనగర్. దానికి కారణం హుజూరాబాద్. ఈటల ఒక్క పిలుపిస్తే ఖచ్చితంగా నియోజకవర్గం అంతా కూడా కదిలి కార్యక్రమాలను ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో విజయవంతం చేసినటువంటి పరిస్థితి ఉండేది. సో రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ జరిగినా కొంత సర్ది కట్టుకొని మరీ వచ్చేవాళ్ళు అనేది చాలామంది ప్రజలు చెప్తూ ఉంటారు ఈనాటికి కూడా. అంటే తూటాలకు ఎదురెళ్ళి జరిపినటువంటి మహబూబాద్ ఘటన ఒక్కటి చాలు ఈటల ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఎలా ఉంటుందని చెప్పడానికి అదొక్క నిదర్శనం చాలు. సో మహబూబ్ నగర్ జైలు గోడలకు తెలుసు ఈటల పడ్డ కష్టం ఏంటనేది కూడా ఆనాడు. అనేక సందర్భాల్లో KCR కి ఆర్థికంగా అండగా నిలిచారనేది కూడా తెలంగాణ రాజకీయాల్లో ఎవరికి తెలిసినా తెలియకపోయినా చాలా మందికి తెలిసినటువంటి ఇదొక నిజం. సో ఉస్మానియా విద్యార్థులకు 24 గంటలు అందుబాటులో ఉన్నటువంటి ఏకైక లీడర్ ఈటల రాజేందర్. జైలుకు వెళ్ళిన ప్రతి విద్యార్థికి బెయిల్ ఇప్పించారు ఆనాడు ఉద్యమం సమయంలో. విడుదలైనటువంటి విద్యార్థులను ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టి మళ్ళీ పోలీసులు పట్టుకోబోకుండా కంటికి రెప్పలా కాపాడుకున్నారు ఆ గొప్ప నేత. సో ఇలా ఎంత చెప్పినా ఒడవని గాథ ఈటల రాజేందర్. సో ఇప్పుడు తెలంగాణ ప్రజల కోసం కష్టం సుఖం అన్నీ తెలిసినటువంటి వ్యక్తికి అవకాశం వస్తే వాటిని తీర్చగలిగే సత్తా ఉన్నటువంటి వ్యక్తి అనేది కూడా ఇవాళ చాలామంది తెలంగాణ మేధావులు, విశ్లేషకుల యొక్క అభిప్రాయం. అంటే అలుపెరగని పోరాట యోధుడుగా ఖచ్చితంగా తెలంగాణ యావత్ లోకం గుర్తిస్తోంది. సో ఇక ఒకే రోజుల్లో 6 సమావేశాలకు హాజరైనటువంటి ఘనత ఆయనకుంది. తెలంగాణ జన హృదయ స్పందన కూడా ఆయన అయ్యారు. మరోవైపు అసెంబ్లీ వేదికల్లో కూడా ప్రజల గొంతుకగా నిలిచినటువంటి గొప్ప నాయకుడు ఈటల రాజేందర్. సో ఇంత హిస్టరీ బ్యాక్గ్రౌండ్, ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి ఈటల రాజేంద్రకి ఖచ్చితంగా ఒక బీసీ నినాదమే కాదు, ఇవాళ ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ఈటల రాజేందర్ వైపే కొంత అధిష్టానం కూడా మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందుకనే ఈ కారణాలన్నీ చేత బీఆర్ఎస్ పార్టీ ఉద్యమానికి తెలంగాణ పేరును కూడా పార్టీలో కట్ చేసి కొంత సెంటిమెంట్ని కట్ చేసుకుందో ఆ సెంటిమెంట్ని ఇవాళ ఒడిసి పట్టుకోవాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అందుకని ఇవాళ ఈటల రాజేందర్ వైపు కొంత బీజేపీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేస్లో ఉన్నటువంటి చాలామంది నాయకుల్లో ఈటలకే ప్రథమ వరుసలో ఉన్నారని చర్చ ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో మనకున్నటువంటి సమాచారం ప్రకారం అధిష్టానం ఆల్మోస్ట్ ఆల్ ఈటల పేరు 1-2 రోజుల్లో కన్ఫర్మ్ చేస్తుంది అని ప్రకటన చేస్తుంది అని చెప్తున్నటువంటి సందర్భంలో మీరు కూడా ఈటలకు అవకాశం వస్తే బీజేపీ ఎంత మేర ఏ విధంగా రాజకీయంగా తెలంగాణలో సాగే అవకాశం ఉందో మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.